హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు మహాకాలాష్టమి జరుపుకుంటున్నాం. ఈ రాత్రి అంతా కాలభైరవుని యొక్క యజ్ఞములు జరుగుతాయి. కాబట్టి కాలభైరవుని యొక్క మంత్రం మీకు అందించడానికి Ratnasri మీ ముందుకు వచ్చింది. ఇది శక్తి ప్రతిపాదిత కాలభైరవ మహామంత్రము. ఈ మంత్రము ఎవరైనా ప్రత్యక్షంగా చేసుకోవచ్చు. దుర్గా ఉపాసకులు లేక ఏదైనా ఒక శక్తి ఉపాసకులు ఈ మంత్రమును ప్రత్యక్షంగానే చేసుకోవచ్చు. లేదా శివుని యొక్క ఉపాసన చేస్తుండేవారు, శివుని నిరంతరం ఆరాధన చేసేవారు ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసి సర్వశత్రువుల నుండి విజయములు, సర్వ భయముల నుండి బయటపడి ధైర్యవంతమైన జీవితంను కొనసాగించగలరు. గాలి దెయ్యములను, సకల విధములైన పీడ పరప్రయోగములను కూడా విధ్వంసం చేయగల మహా శక్తివంతమైన మహామంత్రము. ఈ మంత్రము మీరు చేయాలనుకుంటే అష్టమి రోజు, కృష్ణపక్ష అష్టమి రోజు అయితే ఇంకా మంచిది. లేని యెడల సోమవారము ప్రారంభించుకోవచ్చు. ఈ మంత్ర జపం చేయాలనుకునే వాళ్ళు శివాలయ దర్శనము చేస్తూ, చండీ ప్రదక్షిణము చేస్తూ, చండీ ప్రదక్షిణలో మేము ఇప్పుడు చెప్పే మంత్రమును ఒక నూట ఎనిమిది సార్లు జపం చేసుకొని తర్వాత నంది చెవిలో ఒక పదకొండు సార్లు చెప్పి ప్రత్యక్షంగా జపం చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము అతి నిగూఢ రహస్యమైనది, అతి శక్తివంతమైనది. శక్తితో కూడి ఉన్న కాలభైరవుని యొక్క మహామంత్రము. ఈ మంత్రము చేయడం వలన సకల ఇబ్బందులు తొలగడంతో పాటు సకల మనస్కామ్యములను తీర్చగలదు. శత్రువులు అనేవారే ఉండకుండా చేయగలదు. ఈ మంత్రము ఇరవై రెండు రోజులు రోజుకి ఎనిమిది మాలల జపున జపం చేసి శ్రేయస్సులు పొందవచ్చు. ఇదే మంత్రము లక్ష జపం చేసి సర్వవిధములైన శత్రువులను నిర్జించవచ్చు. ఇదే గురువు వద్దకు వెళ్లి దిగ్బంధన యంత్రము చేయించుకొని మంత్రము తీసుకొని జపము లక్ష పూర్తి చేసి పూర్తయిన తరువాత పురస్కరణ విధులు గావించిన యెడల కాలభైరవుడు ఆ జీవనం రక్షకుడుగా మీకు ఉంటూ సకల విధములైన శ్రేయస్సులతో పాటు సకల భయములను తీర్చగలడు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం క్షేం క్షేత్రపాలాయ కాలభైరవాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం క్షేం క్షేత్రపాలాయ కాలభైరవాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం క్షేం క్షేత్రపాలాయ కాలభైరవాయ నమః. ఈ మంత్రము జపం చేసేందుకు ఎవరి యొక్క అనుమతి ఆజ్ఞ అవసరం లేదు. ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. గాని నియమములన్నీ తూచా తప్పకుండా పాటించవలసి ఉంటుంది. ఉదయం సాయంత్రము కులదేవత ఇష్టదేవత ఆరాధన చేస్తూ, శివునికి అయినంత వరకు అభిషేకములు చేస్తూ, శివుని గుడిలో చండీ ప్రదక్షిణములు చేస్తూ, నందీశ్వరునికి నిమురుతూ విన్నపమును విన్నవించుకుంటూ ఇరవై రెండు రోజులు ఎర్రని వస్త్రములు లేక కాషాయి ముదురు చందనపు రంగు వస్త్రములతో జపం చేయవచ్చు. శత్రువులు ఇంకా బడసిపోలేదు అన్నప్పుడు ముందు ఇరవై రెండు రోజులు జపం పూర్తి చేసిన తర్వాత ఏడు రోజులు పూర్తిగా విచ్చలవిడి జీవితాన్ని చేస్తారు. మీకు ఇష్టం వచ్చినట్టు తింటారు, మీకు ఇష్టం వచ్చినట్టు ఉంటారు. అప్పుడు పరిశీలించి చూడండి, మీ శత్రువులే గాని అలాగే ఉంటే అప్పుడు ఉదయం పూట అనగా పగటి పూట సాధారణ వస్త్రములతో జపం చేసి ముందు ఏ వస్త్రములతో జపం చేశారో అదే వస్త్రములతో జపం పూర్తి చేసుకుని పదకొండు మాలలు చేయవలసి ఉంటుంది. తర్వాత రాత్రి వేళ రాత్రి తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటలలోగా లేక పన్నెండు గంటల నుండి మూడు గంటలలోగా పదకొండు మాలలు జపం చేయవలసి ఉంటుంది. అప్పుడు నీలిరంగు వస్త్రములు, నలుపు వస్త్రములు ధరించి జపం చేయవచ్చు. దక్షిణ వైపు అభిముఖంగా కూర్చొని జపం చేయవలసి ఉంటుంది. ముందు ఇరవై రెండు రోజులు పూర్తి చేసుకున్న తర్వాత వారం రోజులు విశ్రాంతి తీసుకున్న తర్వాత శత్రువులే గాని బడిసిపోలేదు, శత్రువుల యొక్క భయం ఇంకా ఉంది, లేక ఏదైనా మనలను భయపెడుతూ ఉంది, ఆ భయం ఇంకా తీరలేదన్నప్పుడు మాత్రమే ఇలా చేయవలసి ఉంటుంది. పగటిపూట చేసే జపం తూర్పు అభిముఖంగాను, రాత్రి వేళ చేసే జపం దక్షిణ అభిముఖంగాను చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను వినండి. అవగాహన పెంచుకున్న తర్వాత జపములకు ఉపక్రమించండి. హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం చాలా విద్యలు అందించి ఉన్నారు. మన జీవితములను బాగు చేసుకునేందుకే వారు దారపోసి ఉన్నారు. వారి యొక్క పరిశ్రమను గ్రహించి మనం వారి యొక్క అదుపాజ్ఞలలో అడుగు జాడలలో నడిస్తే మనకు ఎటువంటి దుఃఖములు ఉండవు. శాంతియుతమైన ఆనందకరమైన జీవితమును, ఐశ్వర్యయుక్తమైన భోగములను అనుభవించగలం. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఇహమందు సర్వసుఖములను అనుభవిస్తూ పరమందు మోక్షమును కూడా పొందగలరని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చిపెడతారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.